హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని part eighty seven. Are you mad? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అదే చిరాకు అయోమయంతో అడిగాడు రిషి. కొంచెం ముందుకు వెళ్ళి, అసలు మనిషివేనా నువ్వు? నాకు పిచ్చ కోపం వస్తుంది అని అరుస్తుంటే ఈసారి తనకి మండిపోయిందనుకుంటా. నా చేతిని వెనక్కి మడిచి పట్టుకున్నాడు గట్టిగా. నొప్పికి కీచుమని అరిచాను నేను. అబ్బా నొప్పి అని ముఖం దగ్గరగా చేసుకుని ఓరగా తల తిప్పి నా భుజం మీదుగా అతని వైపు చూశాను. ఈసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, సరేనా? తను అత్యంత సమీపంలో ఉండి చెప్తుంటే నాకు ఇంకేం మాటలు వస్తాయి? నాకు నచ్చకపోతే ఇలాగే అరుస్తాను. ఇప్పుడు తాగుబోతూ అవతారం ఎత్తబోతున్నారు కదా తమరు అని అన్నాను ఏమాత్రం తగ్గకుండా. ఏంటి అర్థం కానట్టు ముఖం పెట్టాడు. మిస్టర్ రిషినందన్ గారు, ఇప్పుడు మీ ఫ్రెండ్ మాధవ్ గారు అందుకే కదండి వచ్చారు మీకోసం. స్మార్ట్గా యాక్ట్ చేయకండి సరేనా? మరింత వెటకారంగా అన్నాను. నా చేతి మీద తన పట్టు ఇంకా పెరిగింది. ఓహో, అదా నీ గొడవ? అయితే నీకు తాగడం నచ్చదా? అతను మామూలుగా అడుగుతుంటే వద్దు అని చెప్పగానే మానేస్తాడేమోనని ఆశపడి ఇతని గురించి తెలిసినా కూడా పప్పులో ఉప్పులో కాలేశాను. అవును, నాకు అస్సలు నచ్చదు, తాగితే తన్నబుద్ధి అవుతుంది అని పళ్ళు నురుతూ మళ్ళీ వెనక్కి తల తిప్పి చూశాను. వావ్, రియల్లీ గ్రేట్ న్యూస్ తెలిసింది నాకు. అయితే ఖచ్చితంగా తాగుతా అని అదోలా నవ్వాడతను. అప్పటి వరకు మెల్లిగా గాలిలోకి లేస్తున్న నా పరిస్థితి చతికిల పడ్డట్టే అయింది. ముఖం చిట్లించుకుంటూ మూతి తిప్పుకున్నాను అతన్ని చూస్తూ. తల మీద ఒక్కటిచ్చి పక్కకి తోశాడు. అతని వైపు సీరియస్గా చూశాను. నాకేంటో నీకు నచ్చనివి చేస్తుంటే ఎంత హాయిగా ఉంటుందో అని ఓ డైలాగ్ విసిరి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే నా పెదవుల మీద అందమైన నవ్వొకటి మొలకెత్తింది. బెడ్ మీద పడిపోయాను. అతను ఇప్పటి వరకు పట్టుకుని ఉన్న నా చేతిని చూసుకుంటూ మురిసిపోయాను. దుండిని గట్టిగా పట్టుకుని అలాగే ఊహల్లో తేలిపోయాను. రిషి నన్ను చూసి నవ్వుతున్నట్టు, హత్తుకుంటున్నట్లు, ముద్దు చేస్తున్నట్లు ఇలా ఏవేవో తలపులు నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. అసలు నేనేనా అతనేనా ఇలా ఈ మాత్రం ఉంటాడని నేను అసలు ఊహించనేలేదు. ఆ రోజు మా మేనేజర్ నుంచి తప్పించుకుని వెళ్ళిపోతుంటే ఇలాగే గట్టిగా నా చేయి పట్టేసుకున్నాడు. ఆ స్పర్శ ఇప్పటికీ నాకు గుర్తుంది. అక్కడికి వచ్చిన మొదట్లో ఎన్నెన్ని తిట్టేసుకున్నాను. నా అణువణువు ఇంతగా నిండిపోతాడని కలలో కూడా నేను ఊహించలేదు. కడుపులో ఆకలి కేకలు మొదలవడంతో వాళ్ళు ఎలాగూ రారని నేనే వెళ్ళాను. భోజనం చేసి వెళ్ళిపోతూ అసలు ఏం చేస్తున్నారో ఒకసారి చూడాలనిపించింది నాకు. మళ్ళీ నేను వెళ్తే రిషి ఫ్రీగా ఉండలేడు. స్నేహితుడితో మాట్లాడే మాటలు కూడా మాట్లాడలేడు. అందుకే గదిలోకి వెళ్ళిపోయాను నేను. అతను వచ్చేసరికి నిద్రపడితే కదా.
ఏంటో ఈ నిద్రకి బొత్తిగా భయం లేదు. వద్దన్నప్పుడు ఎగురుకుంటూ వచ్చేస్తుంది. రమ్మన్నప్పుడేమో రానుపో అని బెట్టు చేస్తుంది. ఎలాగ వేగాలి దీంతో? అచ్చు మా రిషిలాగా ఇది కూడా మొండిదే. మరి నువ్వేంటో? మనసు ఎక్కడి నుంచో మూలిగింది. నేనింకా మొండి నవ్వుకున్నాను. తలుపు తెరిచిన శబ్దం రావడంతో టక్కున కళ్ళు మూసేసుకున్నాను. రిషి గదిలోకి వచ్చినట్టు అర్థమైంది నాకు. అతని అడుగుల శబ్దం నా వైపే వస్తోంది. మళ్ళీ అంతలోనే తన అడుగులు దూరమవుతున్న శబ్దం. మెల్లిగా తల తిప్పి చూశాను నేను. బాల్కనీలోకి వెళ్ళిపోయి కనిపించాడు. అలా కుర్చీలో సర్వం కోల్పోయిన వాడిలా పడిపోయాడు. అతన్ని కదిలించాలి అనుకోలేదు నేను. అతను రాహిణి జ్ఞాపకాల నుంచి బయటపడలేకపోతున్నట్టు నాకు అర్థమైంది. అలాగే తల పట్టుకోవడం, అసహనంగా కదలడం అన్నీ తెలుస్తూనే ఉన్నాయి నాకు. కాసేపటికి అతను నిద్రపోయినట్టు అనిపించింది. నా నిద్ర కరువైపోయింది. మనసు మూలల్లో ఎక్కడో ఏదో గుచ్చుకున్నట్టే ఉంది. రాహిణి బాగా గుర్తొచ్చేసింది. నాకే ఎలాగా అనిపించి నిద్ర పట్టలేదు. జీవితం తనే అనుకున్న అతనికి ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. అలాగే మోకాళ్ళ దగ్గరికి ముడుచుకుని కూర్చున్నాను. నేను చూస్తూ ఉండగానే రిషి ఉలిక్కిపడి లేచాడు. అదిరిపడి చూశాను తన వైపు. తన చుట్టూ చూసి గట్టిగా తల పట్టుకుని లేచి నిలబడ్డాడు. రైలింగ్ మీద పిడికిలతో కొట్టి కొట్టి అలసిన వాడిలా అలాగే తల ఆనించి కాసేపు నిలబడ్డాడు. భారంగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. వెంటనే పరుగున అతని దగ్గరికి వెళ్ళాలనిపించింది. అతనిని గాఢంగా హత్తుకుని ఓదార్చాలనిపించింది. అతని కోసం నేనున్నానని చెప్పాలనిపించింది. చెప్పినా వృధా అని నా మెదడు మొత్తుకోవడంతో ఆగిపోయాను. నా మనసేమో వెళ్ళు వెళ్ళు అని తొందర పెడుతోంది. అతను ఎప్పటికో సంభాళించుకుంటున్నట్లు ముఖం తుడుచుకున్నాడు. మళ్ళీ నన్ను చూస్తే ఇబ్బంది పడతాడని పక్కకు తిరిగి పడుకుండిపోయాను నేను. అతడి గదిలోకి వచ్చి తలుపులు వేయడం తెలుస్తూనే ఉంది నాకు. ఆ మసక చీకటిలో కబోర్డ్స్ వైపు వెళ్ళాడు. ఏవో ఆల్బమ్స్ వాటిని గుండెకు హత్తుకున్నాడు చాలాసేపటి వరకు. అవి అలాగే తనతో పట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు. ఆ గదిలో అతను తప్ప మరొకరు ఉన్నట్టు ధ్యాస లేదు అతనికి. అక్కడే అర్థమవుతోంది అతనెంత వేదన చెందుతున్నాడో. రాహిణి పేరు, ఆమెను పిలిచే పిలుపు ఇవే వినబడుతున్నాయి నాకు. అవి రాహిణి ఫోటోలేమో. నా కంటిల నుండి మరొక కంటి వైపుకి చల్లగా కన్నీటి దార ప్రయాణమైంది. అప్పుడు స్పృహలోకి వచ్చి కళ్ళు తుడుచుకున్నాను. అది అలాగే వాటిని పట్టుకుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రిషి. ప్రతి రాత్రి ఇదే చేస్తున్నాడేమో. రాహిణి ఆలోచనల నుంచి తప్పించుకోలేకపోతున్నాడేమో.
ఎప్పుడో నిద్రపోయిన నాకు త్వరగా మెలకువ రాలేదు. ఆలోపే రిషి లేచి ఉన్నాడు. అతను బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్నాడు. గుడ్ మార్నింగ్ అతని ఫోన్ అయిపోగానే వెనక నుంచి అరిచి చెప్పాను. నా వైపు తల తిప్పి చూశాడు. ఆవలింతొస్తుంటే నోటికి చెయ్యడ్డు పెట్టుకుని అది తీరా అయిపోయాక గుడ్ మార్నింగ్కి ప్రతి గుడ్ మార్నింగ్ సంస్కారం తెలీదా అని అనేద్దామనుకుని కూడా ఆగిపోయి అలాగే చూస్తుంటే ఏంటా చూపు అన్నట్టున్నాయి తన చూపులు. రాత్రి బాగా ఎంజాయ్ చేశావా అని జుట్టు ముడిపెట్టుకుంటూ బెడ్ దిగేశాను. ఇతనేమో నోట్లో బెల్లమో అల్లమో పెట్టుకున్నట్టు అని ముచ్చుగా ఉంటాడు. మాట్లాడాల్సిందంతా మనమే, లేకపోతే మోగాడైపోతాడేమోనని భయం నాకు. అతడు ఎందుకో ముఖం తిప్పేసుకోవడంతో అర్థం కాలేదు నాకు. నన్ను నేను చూసుకునేసరికి చెదిరిన చీరని సరిచేసుకున్నాను. నా ముందు ఓ తపస్వి ఉన్నాడు. నేను ఎలా ఉన్నా ఆ తపస్వి తపస్సుకి భంగం కలగదు. ఆ విషయం నాకు బాగా తెలుసు. ఓ బండరాయిలో మొక్క మొలకెత్తదు, ఇతనిలో కూడా ప్రేమ పుట్టదు. చిచి, నాకేంటి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? లేదు, రిషి మామూలైపోతాడు, నాకు నమ్మకముంది. ఇలా నాకు నేనే చెప్పుకుంటున్నాను. త్వరగా రెడీ అవ్వు, నీరజ ఆంటీ రమ్మన్నారు అని చెప్పాడు బయటికి చూస్తూ. సరే అని చెప్పేసి వెళ్ళిపోయాను. అతను కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ముందు కూర్చోవాలా వెనక కూర్చోవాలా అర్థం కాలేదు నాకు. అప్పుడంటే కోపంతో వెనక కూర్చునేదాన్ని, ఇప్పుడు భార్య అనే హోదాతో ముందు కూర్చుంటే పోలా? అలాగే చేసిన నన్నేం అనలేదు. కారు ముందుకు తీసుకెళ్ళిపోయాడు. ఇంత మార్పేంటి ఇతనిలో? నమ్మలేకపోతున్నాను నేను. రాహిణి వాళ్ళింటి ముందు కారు ఆపి వెళ్ళు అని అన్నాడు. అదేంటి నువ్వు రావా అని అడిగాను. లేదు నువ్వు వెళ్ళు అన్నాడు రోడ్డు వైపే చూస్తూ. నేను కారు దిగి ఆఫ్టర్నూన్ వస్తాను అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోయాడు అతను. ఏంటో ఈ మనిషి అస్సలు అర్థం కాడు. ఆ ఇంట్లోకి అడుగుపెట్టగానే రాహిణి ఉన్నట్టే అనిపించింది నాకు. హాల్లోకి వెళ్ళగానే రాహిణి ఫోటో పెద్దది గోడకు తగిలించి దండేసి దీపం పెట్టి ఉంది. ఎంత చక్కనైన రూపం, అంత చక్కనైన స్వచ్ఛమైన చిరునవ్వు ఇప్పుడు ఉనికే లేనట్టు లేకుండా పోయి అందరి కన్నీళ్ళలో కరిగిపోతోంది. అందుకే రిషి లోపలికి రాలేకపోయాడేమో అనిపించింది నాకు.
అవని అంటూ అక్కడే ఉన్న నీరజ గారు పిలవడంతో చిన్నగా నవ్వుతూ ఆమె దగ్గరికి వెళ్ళాను. ఎలా ఉన్నారు? నేను అడుగుతుండగానే చేతులు పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నారు. బావున్నాను అవని, నీ కొంట్లో ఎలా ఉంది అని అడిగింది ఆవిడ. నేను చాలా బాగున్నాను, నాకేం కాలేదు అని చిన్న నవ్వుతో చెప్పాను. నిన్ను చూస్తుంటే మా రాహిణిని చూస్తున్నట్టే ఉంటుంది, అందుకే ఒకసారి చూడాలనిపించింది. ఇబ్బంది పెట్టలేదు కదా నిన్ను అని అంది. చచ్చ, అదేం మాట, ఇబ్బంది లేదు ఏం లేదు, మీకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు ఫోన్ చేయండి, వచ్చేస్తాను అని ఆమె చేతి మీద చేయి వేసి చెప్పాను. రిషి బాగానే ఉంటున్నాడా? కొన్ని క్షణాల తర్వాత అడిగింది ఆవిడ. బాగానే ఉంటున్నాడు అని చెప్పాను చాలా మామూలుగా. అంకుల్ ఎక్కడికి వెళ్ళారు? మళ్ళీ నేనే అడిగాను. ఎన్నాళ్ళు ఇంట్లో ఉంటారు? ఇంట్లో ఉన్న నా కూతురే గుర్తొస్తుందని చెప్పి వెళ్ళిపోతున్నారు. పనిలో పడితే అయినా కాస్త బాధ తీరుతుందని ఆయన ఉద్దేశం. ఉన్న ఒక్కగానొక్క కూతురు ఇక లేదని నిజం మేము ఎప్పటికీ భరించలేకపోతున్నాం. ఆరు నెలలు దాటింది. రాహిణి మా కళ్ళ ముందు తిరుగుతూ ఉంది. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆమెకేం చెప్పి ఓదార్చాలో అర్థం కాలేదు నాకు. ఆవిడ చేతులు పట్టుకొని, మీరు ఇలా బాధపడుతుంటే రాహిణికి ఇష్టం ఉండదు, ప్లీజ్ సముదాయించుకోండి కష్టంగా పలికాను. కొన్నాళ్ళ పరిచయానికే నాకే చెప్పలేనంత బాధ కలుగుతోంది రాహిణి పోయినందుకు. ఇక ఆమె ప్రాణంగా బ్రతుకుతున్న తన తల్లిదండ్రుల బాధ వర్ణించలేనిది. కాసేపటి తర్వాత ఆమె కుదురుకుంది. వాళ్ళ కుటుంబం అంతా ఇక్కడ ఉండడం లేదట, ఫారెన్లో సెటిల్ అయిపోయారట. వాళ్ళు కూడా జ్ఞాపకాలతో ఇక్కడే ఉండలేకపోతున్నారట. వెళ్ళిపోవాలని రాహిణి వాళ్ళ నాన్న అంటుంటే ఈవిడే ఇక్కడ ఉండాలని అనుకుంటున్నారట. కూతురు తిరిగిన ఈ ఇంటిని వదిలేసి రానని గట్టిగా చెప్పేశారట. మధ్యాహ్నం వరకు రాహిణి గురించి మాట్లాడుతోంది. ఏదో గుర్తొచ్చినట్టుగా అవని ఇప్పుడే వస్తానుండు అంటూ గబగబ గదిలోకి వెళ్ళిపోయారావిడ. నా చూపు మళ్ళీ గోడ మీద ఫోటోలో ఉన్న రాహిణి వైపుకి మళ్ళింది. తను సన్నగా నవ్వుతోంది. ఆ నవ్వు ఇంకా సజీవంగానే ఉంది. దేవుడు తనకి అన్నీ ఇచ్చాడు, ఆయుష్ తప్ప. ఆయుష్ లేని అవన్నీ ఎందుకు? ఈ విషయమే బాధ కలిగిస్తుంటుంది నాకు. తెలియకుండానే చెమ్మగిలిన కళ్ళను తుడుచుకుంటూ సోఫాలో కూర్చున్నాను. ఒక కవర్ తీసుకొచ్చి ఇచ్చారు ఆంటీ. అది ఓపెన్ చేయగానే ఏదో లెటర్ ఉన్న కవర్ కనిపించింది. ఏంటిది అంటూ చేతుల్లోకి తీసుకున్నాను. లోపల ఏముందో తెలియదు కానీ నీకు మాత్రమే ఇది ఇవ్వమని పైన రాసింది. మొన్నొక రోజు రాహిణి గది సర్దుతుంటే కనిపించింది అని అందావిడ.
ఆ కవర్ని అటు ఇటు తిప్పి చూడగా, మమ్మీ ఇది అవని దగ్గరికి చేర్చు, తనకి మాత్రమే ఇవ్వాలి అని రాహిణి పైన రాసింది. ఇంటికి వెళ్ళాక చూడాలి అనుకున్నాను. బ్యాగులో పెట్టేసుకున్నాను. ఆవిడతోనే ఉండి మాట్లాడుతూ అక్కడే భోజనం చేసేసాను. సాయంత్రానికల్లా కాస్త స్థిమితపడి బాగానే ఉన్నారు ఆవిడ. అప్పటికే సాయంత్రం మూడు గంటలు దాటిపోయింది. రిషి ఎప్పుడు వస్తాడో తెలియదు. ఒకవేళ కాల్ చేస్తే నన్ను వెళ్ళిపోమంటాడేమో. నేను ఆంటీతో చెప్పగా ఆవిడ ఇంకాసేపు కూర్చోమంటే అక్కడే ఉండిపోయాను. నాకు ఒక బాక్స్ ఇచ్చింది. నాకేం వద్దండి ఇబ్బందిగా తిరిగి ఇచ్చేస్తుంటే, నువ్వు మా రాహిణి వేరు కాదు, తీసుకోవని కాదు అనుకు నా కోసం ఆవిడంతగా బ్రతిమాలుతుంటే కాదనలేకపోయాను నేను. అవేంటో అని అక్కడే చూశాను. నగలున్నాయి ఆ బాక్స్లో. అవి చూడగానే నా కనులు పెద్దవయ్యాయి. ప్లీజ్ అండి, ఇవి నేను తీసుకోలేను అని నేను ఎంత బ్రతిమాలినా ఆవిడ ఒప్పుకోలేదు. నాకొక చీర ఇచ్చి, ఇది కూడా నీ పుట్టిల్లు అనుకో, నా చెంప మీద తట్టి చిన్నగా నవ్వింది. ఆ మాట నాకెంత ఊరటనిచ్చిందో ఆవిడకి తెలియదు. నా తల మీద నిమిరి, అప్పుడప్పుడు వస్తూ ఉండు అవని అని ఆవిడ మరోసారి చెప్పింది. నేను అలాగే అని చెప్పాను. రిషి నుంచి మిస్డ్ కాల్. రిషి వచ్చినట్టున్నాడు అంటూ ఆమె వైపు చూశాను. ఒకే ఒక్కరోజు వచ్చాడు ఈ ఇంట్లోకి, ఇక బయట నుంచే మాట్లాడి వెళ్ళిపోతున్నాడు ఆవిడ ఒక్కింత బాధగా చెప్పింది. నేనేం సమాధానం చెప్పలేకపోయాను. నాతో పాటు బయటకు వచ్చి రిషితో మాట్లాడింది. అతను ఆవిడతో చాలా బాగా మాట్లాడతాడు. ఆవిడ ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తలు చెప్పి ఇంటికి బయలుదేరాము. రిషి డ్రైవ్ చేస్తున్నాడు కానీ నా ఆలోచనలన్నీ రాహిణి దగ్గర ఆగిపోయాయి. నేను రిషిని పట్టించుకోలేదు అసలు. రాహిణి ఏమి ఇవ్వాలనుకుంది? నాకు మాత్రమే అంటే అందులో ఏమై ఉంటుంది? ఇల్లు వచ్చిందని కూడా గమనించని నేను అలాగే కూర్చొని ఆలోచిస్తుండగా నా ముఖం మీద చిటిక వేశాడు. ఉలిక్కిపడి అతని వైపు చూశాను, ఏంటి అన్నట్టుగా. కళ్ళతోనే ఇంటి వైపు చూపించాడు అతను. గబగబా కారు దిగాను. అతను మళ్ళీ వెళ్ళిపోవాలేమో అనుకున్నాను. అతను వెళ్ళలేదు. నేను లోపలికి వెళ్ళిపోయిన తర్వాత తను వచ్చాడు. నా హ్యాండ్ బ్యాగ్ లోపల పెడుతుండగా కబోర్డ్స్ తీయగానే ఒక్కసారిగా కింద పడిన పేపర్స్, చిన్న బ్యాగ్ని చూడగానే చెల్లా చెదురుగా కనిపించాయి నాకు. అసలు ఏ మూడ్లో ఉన్నాడో అయ్యగారు గబుక్కున వంగి తీయబోతుంటే అతను ఎప్పుడొచ్చాడో చేతులు అడ్డు పెట్టేశాడు. నేను అయోమయంగా చూస్తుంటే నా వస్తువులు ముట్టుకోవద్దు ఓ అరుపు అరిచాడు గట్టిగా. కింద పడ్డాయి తీస్తున్నా అన్నాను నేను అదే అయోమయంతో చూస్తూ. నాతో మాట్లాడుతుండగానే గబగబా కవర్లో తోసేసి ఇంకోసారి వాటిని తీయడాన్ని చూశానా అంటున్న అతన్ని గుర్రుగా చూశాను నేను.
అరే ఇప్పుడు నేనేం చేశాను? కింద పడుతుంటే పైన పెడుతున్నాను అంతే కదా, ఎందుకంత మండిపోతున్నాడు ఈ మహానుభావుడు? ఉఫ్, అసలే మరిగిపోతున్నాడు, ఎందుకులే వాదించడం అని ఊరుకొని నా బ్యాగ్ భద్రంగా దాచిపెట్టాను. లాకర్కి లాక్ వేయడం చూసి నా కళ్ళు పెద్దవయ్యాయి. అసలు అంతలో అంత విలువైనవి ఏమున్నాయని? ఏవో ఫైల్స్ తప్ప ఏమీ లేవే అనుకున్నాను నేను. కథ కొనసాగుతుంది. ఇంతకీ రిషి అంత జాగ్రత్తగా ఏం దాచిపెట్టి ఉంటాడు? రాహిణి అవనికి మాత్రమే పంపింది అంటే ఆమె చనిపోకముందే అవంతా రాసిపెట్టిందా? అసలు ఏం పంపి ఉంటుంది? రాహిణి అవనితో ఏం చెప్పాలనుకుంటుంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే మిగిలిన కథ చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చిట్లే తప్పకుండా లైక్ చేయండి, subscribe చేసుకోండి. అంతకంటే ముందు మీతో ఒక విషయం చెప్పాలి. మీరందరూ అంటున్నారు ఎందుకు ఇంకా ఇలా ఉంచుతున్నారు, అవనిని రిషిని కలిపేయొచ్చు కదా అని. మనం ఒక మనిషిని మర్చిపోవడం అంత ఈజీ కాదు. అలాగే అతను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి మర్చిపోయి మరో అమ్మాయితో మూవ్ ఆన్ అవ్వడం అంత సులువు కాదని నేను అనుకుంటున్నాను. దాన్ని కన్విన్స్ అయ్యేటట్లు ఎలా చెప్పాలా అని నేను థింక్ చేస్తున్నాను. అలాగే మీకు చెప్తాను. ఏదో కలిపేశామంటే కలిపేశామన్నట్టుంటే కథలో ఫీల్ ఉండదండి.